అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయం రెండవ వచనం. Praise the lord.
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా.
చూడండి, దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉపవాసముండిరి. సిలువ ధ్యానాల్లో పాల్గొంటూ ఉన్నాం, సిలువ మార్గాల్లో పాల్గొంటూ ఉన్నాం. ఎంతమంది కడగబడ్డారండి? ఎంతమంది కడగబడ్డారు? ఒకసారి చేయి పైకెత్తండి. సిలువ మార్గములలో పాల్గొంటూ ఉన్నాం, మన సిలువ మోస్తూ ఉన్నాం, సిలువ చెంతకొచ్చి సిలువ మోస్తూ ఉన్నాం. బరువైన భారమైన సిలువను మోస్తూ ఉన్నారు మీరందరూ ప్రతి సంవత్సరం. ఎంతమంది పాపములు కడగబడినవి? సిలువ చెంతకు వచ్చిన వారికి ఎంతమంది పాపములు కడగబడినవి? ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, ఇద్దరు సిలువ కుడివైపు ఎడమవైపు దొంగలు ఇద్దరు ఉన్నారు. ఎవరి పాపములు క్షమించబడినవి అమ్మా? ఎందుకని? ఇద్దరు సిలువదే యేసు ప్రభు దగ్గరే ఉన్నారు. ఆయన సిలువ చెంతకు వచ్చారు అనుకోండి, సిలువ చెంతకు వచ్చిన ఎవరి పాపాలు క్షమించబడినవి? ఎవరు దేవునికి ఇష్టమైన బిడ్డగా అంగీకరించాడో కుడివైపు. ఎందుకో? ఎందుకండి? పశ్చాత్తాపంతో దేవుని చెంతకు వచ్చాడు. పశ్చాత్తాపంతో యేసయ్య సిలువ చెంతకు వచ్చాడు. పశ్చాత్తాపముతో, అయ్యా నేను ఒక పాపినయ్యా, తెల్లారులేస్తే గుట్కాలు తింటాను, తెల్లారులేస్తే తాగుతాను, తెల్లారులేస్తే ఇతరులని తిడతా ఉంటానయ్యా, నా భర్తని తిడతాను, నా కుటుంబాన్ని నేను లేస్తే అబద్ధాలు, మోసకరమైన మాటలు. అయ్యా నీ సిలువు పట్టుకున్నాను ప్రభా, నీ రక్తంతో నన్ను కడుగు అంటున్నావా? కన్నీరు కారుస్తున్నావా? దేవుణ్ణి అడుగుతున్నావా? నీ రక్తంతో నన్ను కడుగయ్యా, ఒక పాపిగా నీ సిలువ చెంతకు వచ్చానయ్యా, ఒక దుర్మార్గుడిగా నీ సిలువ చెంతకు వచ్చానయ్యా. అసలు ఇది తెలిస్తేనేగా, ఇది తెలిస్తేనేగా యేసయ్య సిలువ చెంతకు నువ్వు పశ్చాత్తాపంతో రావాలి, కన్నీటితో రావాలి, మోసకరమైన హృదయాలతో రాకూడదు. ఎరా ఒకరిద్దరు కూర్చుని అనుకుంటున్నారు, ఇద్దరు కూర్చుని అనుకుంటున్నారు. ఇంకెన్ని రోజులు ఉందిరా ఈస్టర్? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రోజులు ఉందిరా. మారటానికే నువ్వు లెక్కేసుకునేది, లేకపోతే చికెన్ మటన్ తినేసి తాగటానికే, లేకపోతే సినిమాలకు వెళ్తానికే, సీరియల్ చూడటానికే?
మాకు ఈస్టర్ పెద్ద కష్టం, లెంట కష్టం అనిపించదు, నాకు కష్టం అనిపించదు. ఎందుకు అనిపించదు చెప్పండి? కొంతమందికి నలభై ఐదు రోజులు చాలా కష్టం అనిపిస్తుంది, కారణం ఏంటి? కొంతమందికి కష్టం అనిపించదు, కారణం ఏంటి? కష్టం అనిపించకపోవట కారణం ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నావు ఇప్పుడు కూడా అలాగే ఉంటాం. అప్పుడు తాగం, ఇప్పుడు తాగం. అప్పుడు ప్రార్థన చేస్తాం, ఇప్పుడు ప్రార్థన చేస్తాం. అప్పుడు దేవుని సన్నిధిలో సేవ చేస్తాం, ఇప్పుడు దేవుని సన్నిధిలో. అప్పుడు ఎలా ఉంటాం ఇప్పుడు కూడా అలాగే ఉంటాం. కాబట్టి కష్టం అనిపించదు. కష్టం అనిపించేది ఎవరికి? అప్పుడు తాగి ఇప్పుడు తాగకపోతే కష్టం అనిపిస్తుంది. అప్పుడు ఫుల్గా తిని ఇప్పుడు తినకపోతే కష్టం అనిపిస్తుంది. అప్పుడు ప్రార్థన చేయకుండా ఇప్పుడు ప్రార్థన చేస్తే కష్టం అనిపిస్తుంది. అప్పుడు బైబిల్ పట్టుకోకుండా ఇప్పుడు బైబిల్ పట్టుకుంటే కష్టం అనిపిస్తుంది. అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉంటే కష్టం అనిపించదు. ఒకప్పుడు నేను తాగేవాడిని కాదు, ఇప్పుడు కూడా తాగట్లేదు. ఒకప్పుడు ప్రార్థన చేసుకునేవాడిని, ఇప్పుడు కూడా ప్రార్థన చేసుకున్నా, అలా కష్టం అనిపించదు. కొంతమందికి ఈ నలభై ఐదు రోజులు అంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. కష్టం ఉండదు ఎవరికంటే అప్పుడు లోకంలో తిరిగేసి ఇప్పుడు దేవుడి దగ్గర ఈ నలభై రోజులు ఉండాలంటే చాలా కష్టం. ఒకవేళ ఉండు, ఈ నలభై ఐదు రోజులు మనమందరం ఉంటాం. ఈ నలభై రోజు ఐదు రోజులు ఉన్న తర్వాత నేను ఒకటే చెప్పేది, ఒక కొత్త వ్యక్తిగా నువ్వు మారాలి. ప్రతి ఒక్కరూ ఒక కొత్త వ్యక్తిగా మనం మారాలి. ఒక కొత్త స్వభావం మనలోకి రావాలి. ఇవాళతో అయిపోయింది, ఈస్టర్ వచ్చేసింది, బూతులు మొదలెడతాం మళ్ళీ భార్య అని. ఇవాళ అయిపోయింది, రేపు నుంచి అబద్ధాలు ఆడవచ్చు. ఫ్రీడమ్ ఎక్కడిచ్చాడు? ఫ్రీడమ్ నీకు దేవుడిచ్చాడా? లోకంలో సంచరించమని. ఇంకా రేపు నుంచి మనకు ఫ్రీడమ్, రేపు నుంచి మనం ఇష్టానుసారంగా బ్రతకొచ్చు. మనకు ఫ్రీడమ్ వచ్చేసింది. ఏ విషయంలో నీకు ఫ్రీడమ్ వచ్చింది? పాపం చేయటానికి నీకు ఫ్రీడమ్ వచ్చేసిందా? అబద్ధాలు ఆడటానికి ఫ్రీడమ్ వచ్చేసిందా? బూతులు తిట్టడానికి ఫ్రీడమ్ వచ్చేసిందా? ఇష్టానుసారంగా జీవించటానికి ఫ్రీడమ్ వచ్చిందా? లేదు, లేదే, లేదు. ఒకసారి రక్షించబడిన తర్వాత, ఒకసారి దేవుని బిడ్డగా నువ్వు ఒప్పందం తీసుకున్న తర్వాత, యేసు రక్తములో కడగబడిన తర్వాత నీకు వచ్చింది ఎక్కడి నుంచో తెలుసా? పాపం నుంచి ఫ్రీడమ్ వచ్చేసింది నీకు. పాపం చేయటానికి ఫ్రీడమ్ కాదు, పాపం నుండి పాపం నుండి నీకు ఫ్రీడమ్. అంటే నేను ఈ రోజు నుంచి ఇంకా పాపము చేయను, నా దేవునిలో నేను ఫ్రీగా ఉంటాను. కాబట్టి తెలుసుకోవాలండి, దీవెనలు కుమ్మరించబడాలి నీ ఇంట్లో, ఆశీర్వదించబడాలి. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఓ తండ్రి కుమారుల బర్త్డేకి తీసుకో ఒక గిఫ్ట్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి, ఒరే నేను డ్యూటీకి వెళ్తున్నాను, వచ్చే వరకు మీరు దీన్ని తీయొద్దు, ఓపెన్ చేయొద్దని ఒక బాస్కెట్ కింద పెట్టి వెళ్ళిపోయాడు.
బాస్కెట్ కింద వెళ్ళిపోయి, అంటే ఒక బుట్ట కింద పెట్టి వెళ్ళిపోయాడు. వీళ్ళు వాళ్ళలో చిన్నోడు, అన్నా నానేం తెచ్చాడు ఒకసారి చూసి మళ్ళీ కప్పెట్టేద్దాం, నానేం తీసుకొచ్చాడో చూ చూసి మళ్ళీ అది ఆ బుట్టలో పెట్టేద్దాం అంటే వద్దు అంటాడు. ఒరే నానిస్తాడు కదా సాయంత్రం, డాడీ నీకు ఇస్తాడు కదా, నాకు ఇస్తాడు కదా, డాడీ చూపిస్తాడు కదా, నువ్వు కంగారు పడతావు ఎందుకు, ఆందోళన చెందుతావు ఎందుకు, మనకి డాడీ చూపిస్తాడు వచ్చేసరికి. లేదన్న ఒకసారి చూద్దాం అసలు మంచి ఏ గిఫ్ట్ తెచ్చి, పెద్ద గిఫ్ట్ తెచ్చాడా చిన్న గిఫ్ట్, ఆతృత, ఆందోళన, కంగారు. ఏదో లోకానుసారమైన వ్యక్తులు అలా ఆశ కలిగి ఉంటారండి, ఆశ కలిగి ఉంటారు. ఏదో సాధించేయాలి, ఏదో అనుభవించేయాలి, ఏదో సంతోషపడిపోవాలి, ఏదో సుఖపడిపోవాలి, ఏదో ఏదో ఆనందపడిపోవాలి, ఏదో సుఖపడిపోవాలి. ఏం పడుతున్నాం? సుఖం ఏం పడతాం? సుఖం ఏం పడతాం? దేవుణ్ణి కాదని మనం ఏది కూడా చేయలేం. దేవుడు లేడు కాదని ఏది కూడా చేయలేం. వీడేంటో ఆందోళన, చూడాలి చూడాలి చూడాలి, వద్దురా నాన్న తిడతాడురా వద్దురా అంటే టక్కన బుట్టలు లేపుతాడు. ఏముంటుంది దాని కింద? ఓ పక్షి ఉంటుంది, పక్షి ఉంటుంది, అది తుర్రున పారిపోతాయి. వీడికి భయం మొదలైంది, తప్పు చేశాను నానేమంటాడు అని. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా భయపడతాడండి. మోసం చేసిన వాడు ఖచ్చితంగా భయ మోసం చేసిన వాడు తప్పించుకోలేడు, తప్పించుకోలేడు. దేవుడు చెంతకు వచ్చిన వాడు సిలువ పక్కనున్న పశ్చాత్తాపంతో అంటున్నాడు, అయ్యా నేను ఒక దుర్మార్గుని, దోషిని, మోసగాన్ని ప్రభా, ఈ శిక్ష నేను అనుభవించడానికి అర్హుణ్ణే, కానీ నన్ను క్షమించి నీ రాజ్యంలో తీసుకెళ్ళి. షబాష్, తెలుసుకున్నావు ఈ మూడు గంటల్లో, తెలుసుకున్నావు ఈ సిలువ ధ్యానంలో నువ్వు తెలుసుకున్నావు, నా శ్రమలను చూసి నువ్వు తెలుసుకున్నావు, నా గాయాలను చూసి నువ్వు తెలుసుకున్నావు, నా మాటలను చూసి నువ్వు తెలుసుకున్నావు. ఎవరంటున్నారు? నేను సిలువ మోయటం నువ్వు గమనించావు. ఎవరు గమనిస్తున్నారు? ఎన్ని ఎవరు గమనిస్తున్నారు? ఇద్దరు గమనిస్తున్నారు. ఎవరు? ఇద్దరు దొంగలు కూడా గమనిస్తున్నారు. యేసు ప్రభు సిలువ మోయటం, ఆయన మాట్లాడటం, ఆయన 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 సిలువ మోసేటప్పుడు ఆడవాళ్ళు ఏడవటం, దేవుడు మాట్లాడే మాట ఇద్దరు గమనిస్తున్నారా లేదా? గమనించారు. ఇద్దరు గమనించారు, ఒకరే గమనించారా? ఇద్దరు గమనించినారు. కానీ ఒకే వ్యక్తి మారేడేంటి? ఇద్దరు యేసయ్య మాటలు వింటున్నారు, యేసయ్య శ్రమలను చూస్తూ ఉన్నారు, ఆయన గాయాలు చూస్తూ ఉన్నారు, ఆయన రక్తాన్ని చూస్తూ, కానీ ఒక్కడే మారు మనసు పొందాడేంటి?
ఒక్కడే మారు మనసు పొందాడేంటమ్మా? వార్ప రూతు, ఇద్దరిలో రూతువే మారు మనసు పొందింది. ఇద్దరు ఒకే భోజనం, ఒకే ప్లేస్, ఒకే ఇల్లు, ఒకే అత్త, ఒకే మామ, ఒకే వాతావరణం, ఒకే కల్చర్, ఒకే సంప్రదాయం, అన్నీ. కానీ వాళ్ళలో ఒక ఆమె బలంగా దేవుణ్ణి నమ్మిందేంటి? కారణం, ఆమె మనస్సు దేవుని వైపు కేంద్రీకరించి. వీళ్ళిద్దరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు, వీళ్ళిద్దరూ దేవుని మాటలు వింటున్నారు వింటున్నారు దేవుని మాటలు. మన గాయాల నుంచి గాయాల నుండి కారే రక్తాన్ని కూడా చూస్తున్నారు. యేసు ప్రభు మాట్లాడే మాటలు కూడా అదే వాళ్ళు వింటున్నారు. కానీ ఒకడు ఒకడు మారేడు, ఇంకొకడు మారలా. ఒకడు మారేడు, మరొకడు మారలా. ఒకడు మారేడు, మరొకడు మారలా. కారణం ఏంటో తెలుసా? ఒక టేక్ it ఈజీగా తీసుకున్నాడు, మరొకడు దేవుడి మాటలో సత్యాన్ని గ్రహించాడు. ఎందుకు చచ్చిపోవాలి ఈయన మన కోసం? ఈయన ఎందుకు గాయపరచబడాలి మన కోసం? ఎందుకు కొరడాలతో ఈయన దెబ్బలు తినాలి మన కోసం? ఈయనకి ఏం ఎందుకు ఇదంతా? ఈయనకి ఎందుకు, ఏం తప్పు చేయనా, ఈయన ఎందుకు అనుభవ ఈ శ్రమను అనుభవిస్తున్నాడు అంటే, ఒకడు టేక్ it ఈజీగా తీసుకున్నాడు, ఒకడు దేవుణ్ణి గుర్తించాడు, ఆయన మాటలను, మాటల్లో ఉన్న శక్తిని ఆయన తెలుసుకున్నాడు. పై పైన జీవించటం కాదు, పై పైన భక్తి కాదు, పై పైన విశ్వాసము కాదు. నువ్వు చిన్న విషయాల్లో కూడా దేవునికి యథార్థంగా లేకపోతే దేవుడి దీవెనలు నీ పైకి ఎలా వస్తాయి? దేవుని ఆశీర్వాదాలు నీ పైకి ఎలా వస్తాయి? కాబట్టి ఆయన సత్యాన్ని గ్రహించాడు. సత్యాన్ని గ్రహించాలి నువ్వు. ఎందుకు ఈయన శ్రమ పడుతున్నాడు? ఎందుకు ఈయన గాయపరచబడ్డాడు? ఎందుకు ఈయన సిలువ పైన శ్రమ పడుతున్నాడు? ఎందుకు ఈయన అన్ని చేసినా వీరిని క్షమించు అని అంటున్నాడంటే ఈయన నిజమైన దేవుడు.